మేము పదిహేను పదిహేను సంవత్సరాలు ఉన్నాం సార్.
ఎన్నేళ్ళ ఎన్నేళ్ళకి జరుగుతుంది ఇది? పదిహేను సంవత్సరాలు. డబ్బులు ఏమైనా ఇచ్చారా?
ఇవ్వలేదు సార్, మాకు డబ్బులు ఇవ్వలేదు సార్.
మాకు డబ్బులు చేతికి ఏమన్నా సార్ అండి, మేము వీళ్ళు కాదన్నా వాళ్ళు వాళ్ళు కాదన్నా అలా బాగా చూస్తాను, మేము నా కాడ రండి అని.
వాళ్ళు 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 అమ్మేసుకున్నారు మమ్మల్ని.
ఇప్పుడు మాకు మాకు ఇతను కష్టం చేస్తున్నారు సార్ అండి. ఈయన దగ్గర పని చేస్తున్నాము. ఈయన ఈయన ఉండగా ఏమన్నాడంటే, నాకు డబ్బులు కట్ట మీరు పీతలు పడుతుంది మాకు, నా డబ్బులు కట్టే వెళ్ళిపో ఎవరికి వెళ్తావు అన్నారు సార్ అండి. ఆయన కాదని మళ్ళీ ఇంకా మా వాడు ఆయన ఏమంటున్నాడు, నా కాడ వచ్చి ఒక నెల ఉండు, నీ కంప్లీట్ నీ బాయికి లేకుండా శుభ్రంగా నీకు తీరిపోతుంది, ఇంటికి
మేము బాగా చూసుకుంటాం.
ఎవరోళ్ళు?
ఇంటికి ఏ చెట్టు ఏ చెట్టు చెప్పు సార్ అని ఆ వంతున మమ్మల్ని అటు కాదని ఇటు మార్చుకుంటా మమ్మల్ని ఒక ఆయన దగ్గర నుంచి అటు మార్చుకొచ్చి లక్ష ఎనభై ఏళ్ళకి ఆసియా చోకరని ఆయన కొనుక్కున్నారు సార్.
వేసాడు దెబ్బండి ఎనభై వేలు
కొనుక్కున్నాక ఏం జరిగిందంటే, ఇక మాకు ఆధార్ కార్డు లేవు సార్. లేకపోతే ఇక నా కుటుంబం వెంకటేశ్వరరావు గారు మేము అడవిలో ఉన్నాం సంగతి ఆడికి తెలుసు. ఇదంతా ఆడికి ఆడికే ఇస్తూనే ఉంటాం సార్ అండి. ఇక ఇక మా మా అబ్బాయిని సుబ్బారావు ఫలానా చోట మీ బాబాయ్ తన్నా ఉన్నారు కదా, ఫోన్ చేయాలి, ఆధార్ కార్డు లేవు, వాళ్ళు వచ్చి ఆధార్ కార్డు పెట్టుకుంటారు అన్నారు సార్ అండి. నువ్వు చెప్పమ్మా.
అంటేను మేము వాళ్ళకి చెప్పాం సార్, ఆయన పీతలు ఆయన చెప్పాం, ఎవరు పెడుతున్నారు మీకు ఆధార్ కార్డులు? మీ బాబు ఏమడని పెడుతున్నాడా మీకు అక్కడ ఆధార్ కార్డులు? నిజం సార్, అబద్ధం కాదు, నేను నిజమే చెప్తున్నా.
మీరు ఎవ్వరికి భయపడిన అవసరం లేదమ్మా. తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకి అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. గిరిజనుల్ని అభివృద్ధి చేసి పీ ఫోర్ విధానంలో అందరినీ కోటీశ్వరులు చేయాలా, లక్షాధీశ్వరులు చేయాలా, వాళ్ళ ప్రమాణాలు పెంచాలా, వాళ్ళ బ్రతుకు బ్రతుకుదెరువు వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండాలా అనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగా మీకు ఏ బాధ వచ్చినా మీకు అండదండలుగా పార్టీ ఉంటుంది.
అమ్మాయి మాట్లాడతారా సార్ గారండి?
అర్థమైందా? కాబట్టి మీరు అధైర్యపడు. ఎవరు ఎవరు
సార్ గారు మాట కుటుంబ
హలో, ఎవరండి?
కాబట్టి మీకేం ఇబ్బంది ఉండదు. అర్థమైందా?
ఏమయ్యా, పార్టీ ఆఫీస్ నుంచి వచ్చాము, తెలుగుదేశం పార్టీ ఆఫీస్
చెప్పండి.
కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు
నుంచి.
అక్కడ మొత్తం నలుగురు ఉన్నారు సార్.
ఇక్కడికే మన వాళ్ళ దగ్గరికి పద్నాలుగు.
మా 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 యానాది
మీ వాళ్ళు?
మా వాళ్ళు కాదు,
ఒక నలభై గడప ఉంది సార్.
ఏనాదులు నలభై గడప ఉంది.
నలభై ఉంది సార్.
ఉంది సార్,
ఇంకా ఆడున్నారా?
ఉన్నారు.
అక్కడే ఉన్నారు సార్ మొత్తం ఆ మ్యాచ్ మొత్తం
హలో
అసలు పిల్ల పిల్లలు పెద్దోళ్ళు
అక్కడే.
హలో
అల్లడిపోతున్నారు సార్, వాళ్ళు కొడుతున్నారు సార్, పీతలు పట్టుకు రావట్లేదని.
ఎందుకు?
ఒకరోజు దొరికి ఒక రోజు దొరకవు సార్ అండి.
హలో
ఇవాళ దొరికే పీతలు రేపు ఎందుకు, రేపు వెళ్తాం కదా,
ఎందుకని ఎత్తు రావట్లేదు మీరు?
హలో
రేపు ఇవాళ నా పది కేజీలు ఎత్తుకొచ్చాం, రేపు పది కేజీలు తేవాలి.
అయ్యా, కొండారెడ్డి నారాయణ ప్రసాద్ గారు మాజీ ఎస్సీ కమిషన్ చైర్మన్,
లేకపోతే నీకు ఎందుకు దొరకలా, ఎవరితో అమ్ముతుంది
మీరు ఎవరికో అమ్ముకుంటున్నారు,
కమిషన్ సభ్యులయ్యా.
దొంగ అమ్ముకుంటున్నారు, ఎందుకు ఆ డబ్బులు దొరకకుండా పారిపోతారు అని ఎవరు చేస్తారు సార్.
పారిపోతాయి.
మమ్మల్ని
ఎవరు మాట్లాడేది?
ఏ ఉండు ఉండు ఉండు.
మమ్మల్ని గతి గట్టెక్కింది సార్.
రండి మీరు.
పిల్ల మేకతో వాళ్ళు
కలెక్టర్ గారితో మాట్లాడారా?
ఎవరయ్యా గట్టిగా మాట్లాడుతున్నాడు?
వెళ్ళొచ్చాం సార్. ఈయన సార్ అండి కొత్త గారు, మా సార్ గారు.
ఇక్కడే
ఏమంటున్నారు? రమ్మన్నా?
ఎవరు మీరు? మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అన్నట్టుగా మాట్లాడు. కట్టే చెప్పాను.
తెలియదు ఉమ్, ఉమ్.
అది సార్, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
మేము ఎస్టీలమ్మా కాబట్టి మీ విషయము ప్రభుత్వానికి తెలియజేస్తాం. మీరు భరోసా ఇస్తున్నాం మీకు తెలుగుదేశం పార్టీ తరఫున. ఖచ్చితంగా మీకు అందరికీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మీరు అధైర్యపడద్దండి, ఎవరికి భయపడిన అవసరం లే. ఏ విషయమైనా నా నెంబర్ తీసుకోండి, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం. మిగతా వాళ్ళు కూడా ఎవరు ఉన్నారు ఏంటి, వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారా?
పేపర్ కాగితం
కాగితం కాగితం ఇవ్వండి, రాసి ఇవ్వండి పేర్లు. ఇంకా అక్కడే ఉన్నారు
ఉన్నారు సార్,
మీ నెంబర్ ఏమన్నా సార్?
ఎంతమంది ఉంటారమ్మాడ?
నలభై గడప ఉంటుందండి
నలభై గడప ఉంది సార్. నలభై గడప అయినా అంతే సార్.
అసలు.
వాళ్ళందరినీ అంతే, డబ్బులు ఇవ్వరు.
ఎవరు
ఎవరు సార్ అది పని చేసుకుంటారు.
ఏం చేస్తారు? పని చేయించుకోవడము.
పీతలు పెట్టి వాళ్ళకి వెయ్యాలి సార్,
పీతలు పడతాం, వాళ్ళకి ఎత్తి పడతాయి. ఇన్ని కేజీలు అంటే మాకు లెక్క చెప్పరు.
మాకు లెక్క చెప్పరు,
ఏంటి ఇన్ని కేజీలు వచ్చినాయి కానీ మన వాళ్ళు మనం వాడుకున్న వాడుకున్న కొట్టు వాడుకున్న మాత్రం చూపిస్తారు సార్. అది ఐదు ఐదు వందలు అవ్వచ్చు, ఆరు వందలు అవ్వచ్చు, వెయ్యి రెండు వేల రూపాయలు మనకి రాసుకుంటారు సార్.
వాళ్ళు రాసుకుంటారు.
అవి ఇచ్చిన సరుకులకి నెలకోసారి కట్ట బియ్యం వేస్తారు, కోటా బియ్యం. ఇక అంతే సార్.
అదే
మాకు మాకు జీవనం.
నీకు ఆధార్ కార్డులు లేవా?
నాకు వచ్చింది సార్, నాకు వచ్చింది, మా ఆయనకి రాలే
మాకు ఆధార్ కార్డు లేదు సార్. నాకు లేదు సార్.
మరి నీకు బియ్యం అవి ఇస్తారా?
లే ఆ కార్డులు రాలేదు సార్.
రాలే
ఇంకా రాలేదు
ఇంకా రాలేదు సార్.
ఈ కోట ఈ కోటా కార్డులు రాలే.
ప్రస్తుతానికి. ఇప్పుడే మొన్నే ఆధార్ కార్డులు పెట్టాడు కలెక్టర్ గారు.
ఆయన ఒక్కదానికి వచ్చింది సార్.
ఇంకా నలభై కుటుంబాలు అక్కడ ఉన్నాయి.
అక్కడ ఉన్నారు సార్,
ఉంటాయి సార్, ఉన్నాయి సార్.
ఎవరు వాళ్ళు
తల్లి కాదు దత్తదారులు
పల్లికారులే వాళ్ళు, బెస్తకారులే.
అక్కడ?
ఇటు రేవు ఇటు రేవు మయ్యాను ఉంది సార్.
మయ్యున్నారు సార్. పారిపోతానికి అవకాశం లేదు సార్.
పారిపో పారిపోవాలంటే మేము పారిపోలేము సార్.
పొలం మాదా కేసరి
కాదు ఏడు చెట్టు దెబ్బ.
ఏడు చెట్లు
దెబ్బ సముద్రం మధ్యలో ఉంటారు.
నీకు ఎక్కడున్నా సరే నిన్ను ఎత్తుకు పట్టుకొని అక్కడే సగం కొట్టి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి మమ్మల్ని అందరూ కూర్చోబెట్టి మళ్ళీ కొడతారు.
తీసుకొచ్చి మమ్మల్ని అందరిని ఇట్లా కూర్చోబెట్టి ఆ అబ్బాయిని కొడుతుంటే నేను ఏడ్చాను సార్.
మనకు మాట్లాడటానికి అవకాశం లేదు సార్.
ఇదేంటిది ఇంత రాక్షసత్వం ఉంటే మీరు ఎన్ని రోజులు గమ్మునున్నారేంటి?
మేము రాని రాని సార్.
అసలు మమ్మల్ని బయటకు రానిలేదు సార్.
అది ఇది ఒక ఆధార్ కార్డు కోసం వచ్చి బయటపడ్డాం.
వచ్చాము మేము ఇక్కడికి.
వచ్చి ఏమో తీసుకుంటున్నాం సార్.
పదహైదేళ్ళు అక్కడే ఉన్నారు.
అక్కడే ఉన్నాం సార్.
ఎన్ని కుటుంబాలు?
ఉన్నాం సార్,
ఇప్పుడు ఎడగ నలభై ఉంటాయి సార్. నలభై గడ గడప ఉంటుంది సార్ అండి. నలభై గడప అది ఎంసలోనే ఉంది సార్.
వాళ్ళందరూ అక్కడే ఉన్నారా ఇంకా?
ఉన్నారు సార్, అక్కడే ఉన్నారు.
మొత్తం అక్కడే ఉన్నారు
సర్లే, రేపు మర్నాడు అక్కడికి వెళ్తాం, అక్కడికి వెళ్ళి చూస్తాము.
అది. అదే సార్ మాట్లాడాము సార్.
ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడారా?
మాట్లాడాను సార్, సార్ గారు తీసుకెళ్ళారు బాపట్ల, అక్కడ తీసుకెళ్ళారు
సార్ గారు ఇచ్చారు సార్. బాగా
అక్కడ ఉన్నారు వాళ్ళ మనుషులు అని చెప్పారా?
మమ్మల్ని. ఉన్నారని చెప్పాము సార్.
అడికి వెళ్ళలేదా వాళ్ళు? ఎవరు
ఎవరు వెళ్ళలేదు అనుకుంటున్నాను సార్.
ఎవరు వెళ్ళలేదా?
అది మాకు తెలవదు సార్. అది మాకు తెలవదు సార్. అది
సరే, నా నెంబర్ తీసుకోండి.
మీరు రాసాము సార్. ఆ చదువు ఉంటే ఇంకేం సార్, ఏలు ముద్ర
మాకు బాగా సార్. మీ ఏలు ముద్రలో కానీ చదువు చదువుకోలేదు.
నెంబర్ రాసు.
వేసేవాళ్ళమే కానీ ముందు నేనే చంపేస్తానన్నాను సార్ నన్ను.
అంటే నీతో ఇన్నేళ్ళు పని చేయించుకుంటూనే ఉండారు.
అవును సార్ సార్.